Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన డేట్ కనుక చూసుకుంటే డిసెంబర్ ఎనిమిదో తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త చెప్తూ మనకి డబ్బులు కూడా అయితే విడుదలైతే చేస్తుందండి మన రాష్ట్ర ప్రభుత్వం. సో రేపటి రోజున సోమవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎంతవరకు అయితే డబ్బులు అయితే వస్తాయి, అలాగే ఎన్ని ఎకరాల వరకు అయితే వస్తుందో దాని గురించి మనమైతే మాట్లాడుకుందాం. అసలు మన వ్యవసాయ శాఖ మంత్రి గారు మనకైతే ఈ రోజు జరిగిన ప్రెస్ మీట్లో ఏ అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు, రైతు భరోసాకి గతంలో హామీ ఇచ్చిన విధంగా ఇస్తుందా లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైనా మార్చుందా, దాని గురించి మనం అయితే పూర్తి అప్డేట్ అయితే మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మన రైతన్నలకైతే ఏ రోజున ఎంతమందికి రైతు భరోసా డబ్బులు అయితే వస్తుందో దాని గురించి పూర్తి అప్డేట్ అయితే మనమైతే ఈ రోజున మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. సో వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన రైతన్నల కోసం నేనైతే ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది తీసుకొస్తున్నాను కాబట్టి మన ఛానల్కి అయితే మీరు చేయాల్సింది ఒకటే, సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి, వీడియోని మాత్రం లైక్ చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి మనకైతే అప్డేట్ అయితే వచ్చిందండి. మొత్తానికి వచ్చేసి గతంలో జూన్లో రావాల్సిన డబ్బులు ఇప్పుడు డిసెంబర్ వచ్చినా సరే డబ్బులు రాలేదని చాలామంది రైతన్నలు అయితే ఆవేదన అయితే చెందుతున్నారు. ఎందుకంటే ప్రతిసారి వచ్చేసి ప్రభుత్వం నుంచి వచ్చే పంట పెట్టుబడి సాయం కింద పంటలకి మనకైతే మందులు కానీ దీని కానీ ఉపయోగపడాయి. ఈసారి వచ్చేసి ఇవ్వకుండా ఉండడంతో చాలా వరకు అయితే రైతన్నలు అయితే ఇబ్బంది అయితే పడడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి వచ్చేసి వ్యవసాయ శాఖ మంత్రి గారు మనకైతే రైతు భరోసా గురించి ఈ రోజున ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. మన తెలంగాణలో ఉన్న డెబ్బై లక్షల మంది రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది విడుదలైతే చేస్తున్నామని చెప్పడం అయితే జరిగిందండి. మొత్తంగా మన తెలంగాణలో ఒక డెబ్బై లక్షల మంది ఉన్నారు రైతన్నలు. వీళ్ళందరికీ వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నట్టు మనకైతే అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. అది కూడా ఎప్పటి నుంచి విడుదల చేస్తుందంటే ఈ నెల అయ్యే వరకు అయితే మనకైతే పూర్తి స్థాయిలో దీనికి ప్రణాళిక సిద్ధమైతే చేస్తారట. ఎంత ఏ ఏ రోజున ఎంతమందికి జమ చేయాలి, అలాగే గత ప్రభుత్వం ఇచ్చిన విధంగా కాకుండా ఈసారి రెండు వేల ఐదు వందల పెంచు రూపాయలు అయితే ఇస్తున్నారు కాబట్టి దాన్ని కూడా మొత్తం ఒక్కసారి క్యాబినెట్లో మాట్లాడుకుంటే తర్వాత వచ్చేసి మనకి జనవరి రెండో తారీఖు నుంచి పూర్తి స్థాయిలో ఎకరం కలిగి ఉన్న రైతన్నలకైతే ఒక లక్ష యాభై ఏడు వేల మంది ఉన్నారట. సో వాళ్ళందరికైతే ఆ రోజునైతే జమ చేయడం అయితే జరుగుతుంది అని మనకు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో జనవరి నుంచి మనకైతే జనవరి పూర్తి మంత్ ఎండ్ వరకు వచ్చేసి పూర్తి స్థాయిలో అందరికైతే రైతు అందరికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వారి ఖాతాలో జమ చేస్తున్నట్టు మనకైతే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి, మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ప్రణాళిక ఒకటి సిద్ధమైన తర్వాత నీకు మీకైతే నేను అప్డేట్ అయితే ఇస్తాను. దానికోసం మన ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి మీరైతే డైలీ అయితే ఫాలో అవ్వండి. Thank you.